సరే అత్తమ్మ, బాయ్.
బాయ్.
బాయ్. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. ఈ వీడియో వచ్చేసరికి నేనైతే ఊరు వెళ్తున్నాను. అది కూడా మా సొంత ఊరు పలాస అయితే వెళ్తున్నానండి. సడన్గా వెళ్ళాల్సి వస్తుంది. దేని గురించి వెళ్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఊరు వెళ్ళే రోజు అనమాట, ఈవినింగు. ఇప్పుడైతే 6 అవుతుంది టైము. ఇంకా రేపటి కోసం పిల్లలకైతే రేపు సాటర్డే కదా, స్కూల్ అయితే ఉంది. నేను ఈరోజు ఫ్రైడే నైట్ అయితే వెళ్తున్నాను బస్కి అనమాట. అయితే వాళ్ళకి రేపటి కోసము కొన్ని పచ్చళ్ళు అయితే, కొన్ని కార్లే ఒక పచ్చడి చేస్తున్నాను. రేపటి కొంచెం రైస్ వండుకుంటే సరిపోతుంది. ఎల్లుండి మళ్ళీ వచ్చేస్తాను నేను. ఊరు వెళ్తానని చెప్పిన దగ్గర నుండి అయితే మా అమ్మాయి బాగా ఏడుస్తుంది, నేను వస్తానని చెప్పి. జాగు లే లే లే, చూసారు కదా, ఊరు వెళ్తానని చెప్పిన దగ్గర నుండి ఏడుస్తూనే ఉందన్నమాట. అంటే దాన్ని ఎప్పుడు విడిచిపెట్టి వెళ్ళలేదు, తన తోడు తీసుకెళ్ళేదాన్ని. కాకపోతే ఈసారి వన్ డేనే కదా అని చెప్పేసి తీసుకెళ్ళడం లేదనమాట. అయితే ఇంకా 2 అవర్స్లోనే నాకు బస్సు ఉంది. ఇంక నేను త్వర త్వరగా పనులు చేసుకోవాలి. గోంగూర పచ్చడి కోసం గోంగూర అయితే తీసుకొచ్చాను. పిల్లలకి స్కూల్ నుండి తీసుకొచ్చినప్పుడే గోంగూర అయితే తీసుకొచ్చాను. 20 రూపీస్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే 10 రూపీస్ ఎంత అవుతుంది అని చెప్పేసి 20 రూపీస్ తీసుకున్నాను. గోంగూర మొత్తం ఒలిచేసాను. ఇంక తర్వాత వచ్చేసరికి ఇంక నీట్గా శుభ్రం చేసేస్తున్నాను, ఎందుకంటే ఇసుకుంటుంది కాబట్టి. ఇంకొకటికి 2 సార్లు కడిగేసిన తర్వాత ఇప్పుడు పచ్చడి కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని తపేలా పెట్టాను. మార్నింగ్ అయితే నేను చపాతీలు చేశాను. పిల్లలకి ఏం పులిహార చేసి నేనైతే లంచ్లోకి మేము చపాతీలు చేసుకున్నాము. టమాటా కూర చేశాను, అది కొంచెం ఉంది. టమాటా కూర అంటే మా సాయికి చాలా ఇష్టము, అందుకనే ఇప్పుడు కొంచెం పచ్చడి చేస్తాను అనుకోండి. ఇప్పుడు ఇది కొంచెము ఇంకా అలాగే రేపటికి సరిపోయిద్ది అని చెప్పేసి పచ్చడి అయితే చేసేస్తున్నాను. ఇంకా సడన్గా వెళ్తున్నాను కాబట్టి ఇంకా మా అమ్మాయి అయితే ఒకటే ఏడుపండి అసలు. ఎప్పుడు తన్ని విడిచిపెట్టి వెళ్ళలేదు కదా, ఇంక ఏడుస్తూనే ఉంటే నాకు సరిగ్గా పని చేయబుద్ధి అవ్వట్లేదు. ఈ టైం అయిపోతుంది. ఒక 5 మినిట్స్ ఏడుపు ఆపుతుంది, ఆపేసి సరే అమ్మ అంటుంది. మళ్ళీ కాసేపు గుర్తు తెచ్చుకొని మరీ ఎక్కువ ఎక్కువ ఏడుస్తుంది అనమాట. ఇంక దాన్ని ఓదార్చుకుంటూ పని చేసుకుంటున్నాను. ఇప్పుడు తన్ని తీసుకెళ్ళాను అనుకోండి, సాయి కూడా ఏడుస్తాడు. అంటే ఇద్దరిని ఉంచేసాను అనుకోండి ఏ ప్రాబ్లం ఉండదు. అప్పుడప్పుడు పిల్లల్ని కూడా ఒంటరిగా వదిలిపెడుతూ వెళ్తూ ఉండాలి. అంటే ఏ సందర్భమైనా సరే వాళ్ళు తట్టుకునేలా ఉండాలన్నమాట. నేను కూడా ఈ జర్నీలో ఒంటరి ప్రయాణమే చేస్తున్నాను. అలాగే ఈ ఒంటరిగా వెళ్ళడం వల్ల నేను ఏం ఫేస్ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మధ్య మధ్యలో వంట చేసుకుంటూనే ఇంక ఇంతలో ఒక బ్యాగ్ సర్దుకోవాలని చెప్పేసి ఇంకా బ్యాగ్ కూడా అంటే ఏముంది, ఒక జత బట్టలే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే వన్ డే ఉంటున్నాను కాబట్టి వేసుకునేది ఒకటి, దాంట్లో పెట్టుకునేది ఒకటి అనమాట, అంతేని.
ఇంకా టవలు అలాంటివి పట్టుకున్నాను. ఇంకా అక్కడ కూడా జాగు చూసారా ఏడుస్తుంది, వీడియో తీస్తానని చెప్పేసి ముఖం అయితే అటు తిప్పి మరీ ఏడ్చేస్తుంది. నేను తనకి 4:30కి స్కూల్ నుండి తీసుకొచ్చాను. అప్పుడు చెప్పాను అనమాట బండి మీద ఉండేటప్పుడు ఊరు వెళ్తున్నానమ్మా ఈరోజు అని. అంతే, అప్పుడు బండి మీద స్టార్ట్ చేసింది. నేను 8:30కి వెళ్ళాను అనమాట. అప్పటి వరకు ఏడుస్తూనే ఉంది అసలు, కంటిన్యూషన్గా అనమాట. మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తుంది అంతే. అసలు ఏడుపు ఎప్పుడు అంతలా ఏడవలేదు అసలు. నాకు కూడా మనసు ఏదోలాగా ఉంది, కానీ ఇంకా ఏం చేస్తాం మరి, కొన్ని కొన్నిసార్లు సందర్భంలో వదిలిపెట్టి వెళ్ళాల్సిందేని. ఇంకా బట్టలు సర్దుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి గోంగూర కూడా మంచిగా మగ్గిపోయింది. దాన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకుంటున్నాను. ఇంతలోగా రైస్ కూడా నైట్కి తినడానికి అనమాట. పిల్లలకి నైట్ నా చేతులతో వడ్డిస్తాను అనుకోండి, వాళ్ళు తినేస్తే నాకు చాలా హ్యాపీ. ఇంకా అప్పుడైతే టైం వచ్చేసరికి 7:10 అయిపోతుంది. ఇంకా మార్నింగ్కి రైసు అంటే పచ్చడి చేసేస్తాను కదా, మార్నింగ్ ఓన్లీ రైస్ వండేసుకుంటే సరిపోతుందని చెప్పేసి తపాల్లో కొలత పెట్టి మరి బియ్యాన్ని అయితే పెట్టేశాను. ఇంకా అలాగే గోంగూర పచ్చడి కోసం అయితే గోంగూర చల్లారిపోయింది, దాన్ని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. 2 తిప్పులు అంతేని. గోంగూర బాగా నలిగినా సరే బాగోదు, అందుకని కొంచెం బరకగా అయితే తిప్పుకున్నాను. ఇంకా ఇప్పుడైతే దాన్ని తాలింపు వేయాలి. ఇంతలోగా అత్తమ్మ కోసం అయితే రాగిజావ అయితే చేసేస్తున్నాను. అంటే జొన్న పిండి రాగిపిండి అనమాట. రెండింటిని ఒక్కొక్క స్పూన్ అది ఒక స్పూన్ ఇది వేసేసి ఇంకా ఈ రెండింటిని కలిపి రాగిజావ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే ఆవిడైతే 10 డేస్ అయింది రైస్ తిని, ఓన్లీ ఈ జావలు జ్యూసులు మాత్రమే తింటూ ఉన్నారు. ఇక్కడైతే ఆవిడకి రాగి జావ ఇచ్చేసిన తర్వాత గోంగూర పచ్చడి అలా అయినా తినేవచ్చు, కానీ తాలింపు పెడితే చాలా బాగుంటుంది. ఇగో జాగు పాప ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూడా ఏడుస్తుంది. నేనైతే ఊరు మార్నింగే వెళ్ళిపోవాల్సింది, కాకపోతే పిల్లల గురించి అని చెప్పి సాటర్డే స్కూల్ ఉంది కదా, ఆ ముందు రోజు ఇవన్నీ ప్రిపరేషన్ చేస్తాను అనుకోండి, నెక్స్ట్ డే ఏమి ఇబ్బంది పడకుండా స్కూల్కి వెళ్ళిపోతారని చెప్పేసి ఆ ప్లాన్తో అనమాట నేను నైట్ వెళ్తున్నాను, ఫ్రైడే నైటు. ఇంకా సండే రోజు ఆ రోజైతే వాళ్ళ నాన్న చూసుకుంటారు, బాక్స్ పని ఉండదు కాబట్టి ఆ విధంగా ఆలోచించాను. వంట పని అయిపోయిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా కడిగేసాను. వాళ్ళకి రేపటికి ఏ బాక్సులు కావాలా ఏంటి అనేది స్నాక్స్ బాక్సులు అవన్నీ సరి పక్కన పెట్టేశాను అనమాట. అవన్నీ చెప్తూ ఉన్నాను. ఇంకా అలాగే ఒక పని అయిపోతుంది, టైం అయిపోతుంది. మా వారైతే ఇంకా రాలేదు. అయితే ఇంకా ఫోన్ చేసేసి ఇంకా నువ్వు డైరెక్ట్గా బస్ స్టాండ్కి వచ్చేసి నీకు అక్కడ ఎక్కిచ్చేస్తాను అని చెప్పారు. అంటే నేను వెహికల్ బండి మీద వెళ్ళిపోయి అక్కడ నుండి అయితే ఆయన బండి తీసుకొచ్చేస్తారు. ఇంకా పిల్లలకైతే ఇక్కడ అన్నం అయితే పెడుతున్నాను. నేను ఒక ముద్ద తినేసి ఇంకా వాళ్ళకు కూడా అన్నం తినిపించేస్తున్నాను. పొద్దున్నది టమాటా కూర ఉంది, ఇప్పుడు చేసిన గోంగూర పచ్చడి వేసేసి వాళ్ళకైతే తినిపించేస్తున్నాను. నేను 7:30కి తినేస్తాను, ఎందుకంటే 8:20కి ఇలా వెళ్ళిపోవాలి, ఎందుకంటే 8:30కి నాకు బస్సు. అయితే ఇక్కడ సాయికి అయితే తినిపించేస్తే చాలా ఇష్టము. కాకపోతే వాడికి మంచి నచ్చిన కూరలు అనుకోండి వాడే చేతితో తినేస్తాడు. ఇంకా జాగు పాపనైతే అక్కడ పిలుస్తున్నారా అమ్మ అనేసి బతిమలాడుతూ ఉన్నాను. మా అమ్మాయికి గసురితే ఇష్టం ఉండదు, దానికి ఎంతసేపు నిదానంగా మాట్లాడితేనే అలా కవర్ అవుద్ది అనమాట తను.
తనకు అందుకే పిలుస్తూ ఉన్నాను అనమాట, రామ్మ అనేసి అంటే ఇంకొచ్చింది. తను కూడా 2 ముద్దలు తినేసి తన కూర అన్నం కంటే పెరుగన్నం ఇష్టంగా తినిద్ది. అయితే తనకి ఇష్టమైంది ముందు పెట్టేశాను, ఎందుకంటే ఇది కూడా తిన్నా అందనుకోండి ఇంకా అలా తినకుండా పడుకుంటుంది అని చెప్పేసి ఇంకా అలా ఒకలాగా నచ్చ చెప్పి తినిపించేశాను. చూసారు కదా, ఏడుస్తూనే ఉందన్నమాట. నాకేం ఒకవైపు ఏం టైం అయిపోతుంది. సాయికైతే టమాటా కూర గోంగూర పచ్చడి బాగా నచ్చిందని చెప్పేసి చేత్తో తినేస్తానమ్మా అన్నాడు. ఇంకా జాగు పాపకైతే పెరుగన్నం తినిపించేశాను. ఇంకా నాకైతే బస్సు ఎక్కితే అది పడదు, ఇది పడదు, స్మెల్ పడదు, వామిటింగ్స్ అవుతాయి, అలాంటి ప్రాబ్లమ్సే లేదనమాట. నాకు ఆల్ రౌండ్ ఏవైనా తినేస్తాను, ఇంక వెళ్ళిపోతాను. నాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏముండదు కాబట్టి నేను కూడా కొంచెం రైస్ తినేసి ఇంకా రెడీ అయిపోయాను. నేను కూడా పిల్లలకి నచ్చ చెప్పలేక నాకైతే అటువైపు ఏడవలేకపోతున్నాను, ఇటువైపు నవ్వలేకపోతున్నాను. నా పరిస్థితి అలా ఉంది. అంటే గసురుదామంటే తను ఇంకా భయపడిపోయి ఇదైపోతుంది, బెంగగా అయిపోద్ది అనమాట. ప్లీజ్ అమ్మా నేను వస్తానమ్మా అని ఏడుస్తూనే ఉంది. అలా అడిగేసరికి ఏమనాలో కూడా అర్థం కావడం లేదు. అలా అని తీసుకెళ్దామంటే వాళ్ళకేమో దగ్గరలోనే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా గొండి ఇంక మొత్తాన్ని కొంచెం ఏడుపు అయితే ఆపింది. మా సాయి అయితే గసిరేస్తున్నాడు, ఏంటి ఏడుపు చిన్నపిల్లవా అంటున్నాడు. వదిలేసే అంత చిన్నపిల్లలు కాదు, అర్థం చేసుకునే అంత పెద్ద పిల్లలు కాదనమాట మా పిల్లలు. ఇంకా ఏడుస్తూనే ఉంది. ఇంతలోగా బస్సు వాళ్ళు కూడా ఫోన్ చేశారు, ఎక్కడున్నారు మేడం ఈ టయానికి ఉండండి అని చెప్పారు. ఇంక నేను త్వర త్వరగా రెడీ అయిపోయాను.
బంగారు అవుతావు, చెప్పిన మాట వింటావు, బంగారు తల్లి అయిపోతావు.
సరే అత్తమ్మా, బాయ్ అయితే.
బాయ్.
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 జాగునైతే తీసుకెళ్ళడం లేదు, కాకపోతే బస్ స్టాండ్ వరకు వస్తానని చెప్పింది. అందుకనే ఎలాగో నేను కూడా ఒక్కదాన్ని అని చెప్పేసి ఇంకా బండి మీద అయితే ఎక్కించుకొని వచ్చాను. ఇంకా వచ్చేసానో లేదో బస్ కూడా వచ్చేసింది. ఈయనైతే రాలేదు, ఎక్కడున్నావని అడుగుతూ ఫోన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడే ఉన్నానని చెప్పి బ్యాక్ సైడ్ తిరిగేసరికి ఈయన కూడా వచ్చేసారు. బస్ కూడా వెళ్ళిన ఒక 2 మినిట్స్కి వచ్చేసింది. ఇంక నేనైతే బస్ ఎక్కేసాను.
కే శారద. బాయ్.
ఇంక నేనైతే బస్సు ఎక్కేసాను, కానీ జాగు పాప మీదే ఉంది, ఎందుకంటే అలా ఏడుస్తూనే ఉంది కదా, ఏదోలా ఉందన్నమాట. ఇంకా నేను మధ్యలో ఫోన్ చేసేసరికి అప్పుడు కూడా ఏడుస్తూనే ఉందని చెప్పారు. మొత్తానికైతే ఎలా ఒకలాగా మా వారైతే ఏడుపు ఆపేసి స్నాక్స్ అవి కొనిపెట్టారని చెప్పారు. బస్సు అయితే కరెక్ట్ టైంకి వచ్చింది. 8:30 కన్నారు, 8:30 కల్లా వచ్చింది విజయవాడ, అదే బెంజ్ సర్కిల్ దగ్గరికి. మార్నింగ్ 8:30 9 ఇలా అవుతుందేమో అనుకున్నాను, ఎందుకంటే మేము బస్సుకి ఎప్పుడు వెళ్ళినా సరే పలాసలో అదే టైంకి దిగేవాళ్ళము. అయితే ఈ బస్ కూడా అలాగే దింపిద్దేమో అనుకున్నాను. ఇక్కడ ఎన్నింటికి దింపింది ఏంటనేది ఈ వీడియో చివరిలో చెప్తాను. ముందు బస్సు ఎలా ఉందో చూసేయండి. మేమైతే సింగిల్ బెర్తే బుక్ చేసుకున్నాము, కాకపోతే ఇలాగా డబల్ బెర్త్ ఉన్న దాంట్లో ఇచ్చారు. అయితే అటువైపు కూడా లేడీసే ఉన్నారు. మనకి ఇలా సింగిల్గా కూడా మనము ఇలా మనకి వాళ్ళకి మనకి డిస్టర్బెన్స్ లేకుండా మధ్యలో కర్టన్ కూడా ఇచ్చారు. మంది మంది వాళ్ళది వాళ్ళది అనమాట. బాగుంది.
కంఫర్ట్గా ఉందిలేండి. వాల్వో బస్ అనమాట ఇది. చాలా కొత్తగా ఉంది, బాగుంది కూడా. ఇది వచ్చేసరికి హైదరాబాద్ టు భువనేశ్వర్ దాకా వెళ్ళిద్ది, అంటే ఒరిస్సా. బస్సు ఎక్కిన తర్వాత ఇంకా లైట్స్ అయితే ఆఫ్ చేసేసారు. ఇంకా చీకట్లు అయితే ఈ విధంగా ఉంది. ఫ్రంట్ కెమెరా పెడితే ఈ విధంగా ఉందన్నమాట. నేను బస్సు ఎక్కిన 1 అవర్కే అంటే 9:30కి అనమాట బస్సు అయితే ఆపారు. ఎందుకంటే అక్కడ డిన్నర్కి ఎవరెవరు తింటారు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంటి దగ్గరే తిన్నాను కాబట్టి అక్కడ ఏమీ తినలేదు. ఇక్కడ వచ్చేసరికి మీకు అదే ఓపెన్ చేసి చూపిస్తున్నాను కటన్ ఇవన్నీ, ఆ బస్ లోపల ఎలా ఉంది ఏంటనేది. నేను కూడా కిందకి దిగాను. ఏలూరు దగ్గరలో టోల్ గేట్ ఉంది కదా, అక్కడైతే సైడ్ హోటల్స్ ఉన్నాయి, అక్కడైతే ఆపారు బస్సు. నేను వచ్చిన బస్సు ఇదే అనమాట. చాలా పెద్దగా ఉంది బస్సు అయితే, కొత్తగా కూడా ఉంది. బస్సు అయితే హాఫ్ అన్ అవర్ పైన ఇక్కడైతే ఆపారు. ఇంకా అందరూ టిఫిన్లు చేసేసిన తర్వాత బస్సు అయితే మూవ్ అయిపోయింది. 1:30 ఇలా అవుతుంది. ఒక దగ్గర బస్ కూడా ఆఫ్ చేశారు, ఎందుకంటే వాష్రూమ్కి అలా వెళ్తారని చెప్పేసి. నేను బస్సు ఎక్కానే కానీ నాకైతే సరిగ్గా నిద్ర పట్టలేదు. ఎందుకంటే బస్సు అయితే మూవ్ అయిన దగ్గర నుండి ఎంత స్పీడ్లో వెళ్తుందో చూడండి. ఎందుకంటే ఉయ్యాల ఊపితే ఎలా ఉంటుంది, ఒక సైడ్ తిరిగి పడుకున్నాం అనుకోండి, అలా ఎటు పడిపోతామో కూడా తెలియదు, అంత స్పీడ్లో వెళ్తుంది, ఊగిపోతున్నాం అనమాట. ఇక్కడ చూసారా, నేను ఎక్కిన బస్సే వెళ్ళిపోతుంది. అదేంటి నేను కింద ఉంటే బస్సు వెళ్ళిపోతుందా అనుకుంటున్నారా? నేను దిగాల్సింది ఇక్కడే కాబట్టి దింపేసి వెళ్ళిపోయారండి. అప్పుడు టైం వచ్చేసరికి 4:20 అవుతుంది. మేడం మీరు ఎక్కడ దిగాలి, దిగిపోండి అని చెప్పారు. అదేంటి పలాసలో కదా దిగాలి అంటే, ఇది హైవే మీద నుండి వెళ్తుంది మేడం, ఇక్కడే దిగిపోవాలి అని చెప్పారు. వాళ్ళు ఒక మంచి పని ఏం చేశారు అంటే, ఎక్కువ హోటల్లో జనాలు ఉన్న దగ్గరే దించారనమాట. మేడం ఇక్కడైతే ఎక్కువ మంది ఉంటారు, జనాలు తిరుగుతూనే ఉంటారు కాబట్టి ఇక్కడే దిగండి అని చెప్పారు. నాకు కాసేపు భయం అనేది చెప్పను కానీ ఎటువైపు వెళ్ళాలో నాకు అర్థం కాలేదు. అంటే ఎటు వెళ్తే పలాస వస్తుందో నాకు ఐడియా లేదనమాట. పలాస ఇంక ఎన్ని కిలోమీటర్లు ఉందంటే 3 కిలోమీటర్ల పలాస ఉందని చెప్పారు. కాకపోతే వెనక్క ముందుకు అనేది నాకు అర్థం కాలేదు. అయితే ఇక్కడ ఇగోండి లారీలు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, హైవే పక్కన హోటల్ అనమాట. ఇది కాఫీ బాక్స్ హోటల్. అయితే గూగుల్లో కూడా చెక్ చేశాను, అంటే నేను ఎటువైపు ఉన్నాను ఏంటనేది లొకేషను, అంటే పలాస దాటించే ఉన్నాను అనమాట నేను. ఇంకా మా ఊరు ఎక్కడుంది ఏంటనేది కూడా ఇక్కడ చూపిస్తూ ఉన్నాను.
లొకేషన్ అంతా. ఇంకా ఈ లొకేషన్ వచ్చేసరికి మా వారికి కూడా పంపించాను అనమాట. ఆ టైంలో నేను ఎవరికి కాల్ చేయలేదు, ఎందుకంటే కంగారు పడతారు ఆ టైంలో కాల్ చేస్తా అని చెప్పేసి. అందరూ మంచి నిద్దట్లో ఉంటారు కదా. హరిపురం తర్వాత అంబుగాము, అక్కడ అంటే నేను వెళ్ళాల్సిన ఊరు అనమాట అది. ఆ ఊరు దగ్గరికి అయితే వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి నేను మైండ్లో అనమాట భయం అయితే అసలు పడలేదు. కాకపోతే ఎలా వెళ్ళాలి, ఆటోలు ఏమి ఇటువైపు వస్తాయా రావా అని అడుగుతూనే ఉన్నాను అనమాట. అయితే ఆటోలు అయితే వస్తూ ఉంటాయమ్మా అని చెప్పారు. టైము 5 అయిన దగ్గర నుండి బస్సులు అయితే వెళ్తున్నాయి. అంటే వాళ్ళు చెప్పారన్నమాట, పలాస ఇటు ఉంది, మీరు వెళ్ళాల్సిన ఊరు ఇటు ఉందని చెప్పారు. ఆహా, అయితే బస్సులు అయితే వెళ్తున్నాయి. కాకపోతే నేను రోడ్డు మళ్ళీ దాటాలి, అంటే నేను ఎటువైపు అయితే బస్సు దిగానో మళ్ళీ అటువైపు వెళ్ళాలి. వెళ్ళాలంటే చీకటిగా ఉంది కదా, నాకు ఎందుకు వెళ్ళాలనిపించలేదు. అయితే మనకి వెళ్తురు వచ్చే వరకు ఇక్కడే ఉందామని చెప్పేసి అలాగే ఉన్నాను. ఎగోండి, మార్నింగ్ 5:46 అవుతుందన్నమాట టైము. అప్పుడు కొంచెం లైటింగ్ అయితే వచ్చింది, అంటే కొంచెం కొద్దిగా తెల్లవారుతుంది. అయితే ఇంకా కరెక్ట్గా 6 అయ్యే టయానికి నేనైతే రోడ్డు దాటి వెళ్ళాను. ఎందుకంటే బస్సులు వస్తాయా రాదో ఒకసారి చెక్ చేసిన తర్వాత ఇక్కడ ఆపలేదనుకోండి, మళ్ళీ అప్పుడు ఇటువైపు వచ్చేసి ఆటో ఎక్కి పలాస వెళ్ళిపోయి పలాస దగ్గర నుండి వెళ్ళిపోదామని అయితే వచ్చాను. ఇంకా రోడ్డు దాటేశాను అనమాట. నా ఎదురుగా కాఫీ షాప్ కనిపిస్తుంది కదా, గంటన్నర సేపు అక్కడే కూర్చున్నాను. ఆ గంటన్నర సేపులో నా మైండ్లో ఎన్నెన్నో తిరిగేసాయి అనమాట. వెళ్తురు ఎప్పుడు వస్తుంది అంటే తెల్లవారుతుంది ఎప్పుడా అని ఎదురు చూశాను. ఇలా రోడ్డు దాటానా లేదా బస్సు అయితే వచ్చేసింది. అంటే ఆపుతారో లేదో అనుకున్నాను, కానీ చెయ్యి అడ్డం పెడితే ఇంకా బస్సు ఆపారు. బస్సు అయితే ఎక్కేసాను. మా ఊరు వెళ్ళడానికి టికెట్ అయితే 30 రూపీస్ తీసుకున్నారు. ఫస్ట్ అయితే ఆధార్ కార్డు అడిగారు. నేనైతే ఫ్రీ బస్ అనే విషయమే మర్చిపోయాను, అందుకే ఆధార్ కార్డు తీసుకెళ్ళలేదు. కాకపోతే ఫోన్లో ఉంది కానీ మళ్ళీ చూపిస్తే ఏమనుకుంటారా అని ఇంకా లేదని చెప్పేశాను. అయితే టికెట్ అయితే తీసుకున్నాను. బస్సు మొత్తం ఖాళీగా ఉంది చూడండి. మార్నింగ్ 6 అవుతుంది కదా, అందుకే తక్కువ మంది ఉన్నారనమాట. ఒకరు ఇద్దరే ఉన్నారు, ముందుకు ఒక ఇద్దరు ఉన్నారు, వెనక ఒకరు ఉన్నారు, నేను అనమాట. మొత్తం ఒక నలుగురు ఉన్నాము. నేను బస్సు ఎక్కిన తర్వాత నా మొహంలో చూస్తే హ్యాపీనెస్ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకో తెలియదు కానీ బస్సు ఎక్కంగానే అమ్మయ్య అంటే నా ఊరు వెళ్ళిపోతున్నాననే హ్యాపీనెస్ ఉంది. అంటే ఏవుకుజాములో అక్కడ దింపేసరికి నాకు తెలియని, అంటే నేనైతే భయపడలేదు, కాకపోతే ఏదో తెలియని బాధ అనమాట. ఇక్కడ దింపేశారు, నేను ఎలా వెళ్ళాలి ఏంటి అని ఆలోచనలో ఉండిపోయాను అనమాట. ఆ టైంలో ఎవరికి ఫోన్ చేయాలో కూడా అర్థం కాలేదు, ఎవరికి చేయలేదు కూడా నేను. మనం ఒంటరిగా వెళ్ళేటప్పుడే ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఏదో ఒక టెస్ట్ పెడతాడు అనుకున్నాను దేవుడు, కాకపోతే ఈ విధంగా పెడతాడైతే అస్సలు అనుకోలేదు. ఎందుకంటే 6:30కి రావాల్సిన బస్సు 4:30కి అక్కడికి వచ్చేసి దింపేయడం వల్ల నేను ఎటు వెళ్ళాలో కూడా పగలనుకోండి ఎటు వెళ్ళాలో ఎటు వెహికల్స్ వెళ్తాయని అర్థమవుతుంది. మనం ఊరు వెళ్ళేదే అప్పుడప్పుడు, అలాగా అలా దిగేసరికి నాకు అసలు అర్థం కాలేదు. ఆ మొత్తానికైతే బస్సు ఎక్కిన తర్వాత హ్యాపీనెస్ మామూలుగా లేదు. నేను భయపడలేదు, కానీ ఒంటరిగా వెళ్ళేటప్పుడు కూడా మన ధైర్యాన్ని అయితే అస్సలు కోల్పోకూడదు. ఆ టైంలో అందరికీ ఫోన్ చేసేసి కంగారు పెట్టి మాత్రం అస్సలు చేయలేదు. ఇంకా మా ఊర్లో దిగేసి ఇంకా పిన్ని వాళ్ళు ఉన్నారు కదా, నైటే వచ్చారు వాళ్ళు. పిన్ని వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు, హైదరాబాద్లో ఉంటారు. ఇంకా ఫస్ట్ నడుచుకొని 2 minutes అనమాట బస్ స్టాండ్ దగ్గర ఉండి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఫస్ట్.
వాళ్ళు మంచి నిద్దట్లో ఉన్నారు. ఇంతలో డోర్ కొట్టానా లేదో ఇంకా మా మరిది అయితే కనిపించారు. ఊరు వెళ్తే పలకరిస్తారు కదా ప్రతి ఒక్కరు, వదిన ఎప్పుడు వచ్చావని పలకరించారు. ఇప్పుడే వచ్చానని చెప్పాను. రా వదిన అక్కడ దింపేస్తాను, అక్కడికే వచ్చావు కదా అన్నారు. నేను ఎందుకు వచ్చాను ఊరు అంటే సడన్గా తాతయ్య చనిపోయారనమాట, నడిపి తాత అవుతారు, అందుకే ఊరు రావాల్సి వచ్చింది. మా మరిదికి చెప్తుంటే ఏంటి వదిన ఆ టైంలో దిగావు బస్సు, ఫోన్ చేయొచ్చు కదా నేను వస్తాను కదా అని చెప్పారు. నేను ఊరు ఇలా రావడం ఫస్ట్ టైం అనమాట. అంటే మా వారితో కానీ పిల్లల్ని కానీ తీసుకొని వస్తాను, అందుకే అందరు షాక్ అయ్యారు నేను ఒక్కదాన్ని వచ్చానంటే. ఊర్లో డే 1 ఎలా గడిచిందో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.